హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజంట. అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే వ్రతాలు, నోములు అలాంటివి కూడా చేసుకుంటూ ఉంటారు. మాకైతే అవేమీ లేవు. సరే మామూలుగా దీపారాధన చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా కట్టి పొంగలి చేసి అమ్మవారి దగ్గర పెడదామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా బియ్యం అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకొని ఒక 3 టైమ్స్ కడిగేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టాను అనమాట. కళాయి అయితే పెట్టేసుకొని దాంట్లోకి నెయ్యి అలాగే పోపు వేసేసి 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక గుప్పిడు జీడిపప్పు వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత బియ్యం కూడా వేసేసి వాటర్ లేకుండా మనం చక్కగా వేపేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఉప్పు, పసుపు వేసి అలాగే మిరియాల పొడి కూడా వేసేసుకొని ఒక స్పూను. మనం వాటర్ అనేది మనం ఈ బియ్యం ఏ కప్తో అయితే తీసుకున్నామో దానికి 3 కప్స్ అయితే వాటర్ తీసుకోవాలి. పెసరపప్పుకి ఒక కప్పు వాటర్, మొత్తం 4 కప్స్ వాటర్ అయితే పోసాను అనమాట. పోసేసి హై ఫ్లేమ్ మీద చక్కగా మూత పెట్టేసేసి ఉడికించాను. ఆ తర్వాత కొంతసేపటికి వాటర్ అంతా ఇనికిపోతూ ఉంది. ఇంక అందుకని స్లో ఫ్లేమ్ మీద పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ఉంటే పొడి పొడిలాడుతూ చక్కగా కట్టి పొంగల్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ గురువారం రోజున అమ్మవారికి నివేదించాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye bye.